Janasena అధినేత pawan kalyan మరోసారి జాతీయ పార్టీల తీరుపై ట్విట్టర్లో మండిపడ్డాడు. దక్షిణాది వారిని ఉత్తరాది వారు చిన్నచూపు చూడవద్దని పవన్ హెచ్చరించాడు. బీజేపీ మాజీ ఎంపీ tarun vijay వ్యాఖ్యలను pawan kalyan తీవ్రంగా తప్పుపట్టాడు. tarun vijay వ్యాఖ్యలపై ఆయన ట్విట్టర్లో స్పందించాడు. నల్లగా ఉన్న దక్షిణాది వారు ఇచ్చే రెవెన్యూ కావాలి మీకు, కానీ వారంటే మీకు చిన్నచూపు. ఈ రకమైన భావజాలం ఉన్న వ్యక్తులు, వాళ్లకు చోటు ఇచ్చే పార్టీలు జాతీయ స్థాయిలో ఉండడం మన దౌర్భాగ్యమని pawan kalyan ఓ ట్వీట్ చేశాడు. ఉత్తరాది అహంకారం మీ మాటల్లోనే కనిపిస్తుంది, క్షమాపణలు చెప్పినంత మాత్రాన మరిచిపోయే అవమానం కాదు అంటూ తరుణ్ విజయ్ని తిట్టిపోశాడు pawan kalyan. ఇలాంటి మాటలు జాతిని గీత గీసి విడదీస్తాయి అంటూ ట్విట్టర్లో పవన్ ఆగ్రహం వ్యక్తం చేశాడు. నల్లగా ఉన్నవి వద్దనుకుంటే కోకిలను కూడా నిషేధించాలని పవన్ వ్యాఖ్యానించాడు. మీరు ఎగరేసే జాతీయ పతాకం ఒక దక్షిణాది మహనీయుడు పింగళి వెంకయ్య రూపకల్పనే అని గుర్తు చేశాడు. దీంతో పాటు దక్షిణాది నుంచి కేంద్రానికి అందే రెవెన్యూ వివరాలను, ఆయా వివరాలతో కూడిన పలు వార్తా కథనాలను కూడా పవన్ ట్యాగ్ చేశాడు. రీసెంట్గా దక్షిణాది రాష్ట్రాల ప్రజలపై బీజేపీ ఎంపీ tarun vijay అభ్యంతరకరమైన వ్యాఖ్యలు చేశాడు. తమిళనాడు, కేరళ, కర్ణాటక ప్రాంతాల్లోని వారు నల్లగా ఉన్నా జాతి విద్వేషకులు కాదు, భారత్లో కూడా నల్లని వారు ఉన్నారని ఇటీవల మీడియాకు ఇచ్చిన ఇంటర్వ్యూలో పేర్కొనడం వివాదాస్పదమైంది.
Tollywood latest news. For more updates on anything happening in Tollywood, please like, share and subscribe to Tollywood Latest News.